అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. నా పేరు యాదగిరి గౌడు, హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. గడిచిన రెండు రోజులలో చిలకలూరిపేట తండ్రి సన్నిధి మెజిస్ట్రేట్ అనే పేరుతో అక్రమంగా చర్చిని నడుపుతున్న పాస్టర్ షాలెం రాజు మన హిందూ స్త్రీల మీద అనుచిత వ్యాఖ్యలు చేసి క్రూరంగా మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి ఈ షాలెం రాజు అనే ఫాదర్ని ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, మన హిందూ స్త్రీల మీద ఇంత క్రూరంగా మాట్లాడినందుకు అతనికి బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మన హైందవ శక్తి వ్యవ- వ్యవస్థాపకులు అధ్యక్షులు చిడింబి ప్రసాద్ గారు నా తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా అతనిపై కేసు నమోదు చేయించి చేయించాలనే ఉద్దేశంతో ప్రతి జిల్లాల నుంచి అధ్యక్షులతో అతనిపై కేసు నమోదు చేయిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన హైందవ శక్తి నల్గొండ జిల్లా ఆ- ఆధ్వర్యంలో one town two town police స్టేషన్లో అతనిపై కేసు నమోదు చేయించాము. ముఖ్యంగా షాలెం రాజు ఫాదర్ గుర్తుపెట్టుకో, మా హిందూ స్త్రీల మీద ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఖబర్దార్, జాగ్రత్త అని మీ మా హైందవ శక్తి మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అలాగే బహిర్గతంగా సోషల్ మీడియా పరంగా మా హిందూ స్త్రీల మీద అందరికీ కూడా క్షమాపణ చెప్పి అటువంటి మాటల్ని వాపసు తీసుకోవాలని మా హైందవ శక్తి డిమాండ్ చేస్తూ ఉంది. జై శ్రీరామ్.